గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఫోటోలు నాకు పెట్టదా?
ఈ జీవితానికి యోగాభ్యాసం అందరికీ అవసరమే, నేర్చుకోవాలి. ఉన్నదాంతో ఆశపడి మనం భంగపడి చాలా గొప్పది. దాన్ని మనం ఎప్పుడు పండ్లు ఆహారంలో తీసుకోవటం వల్ల మనశ్శాంతి త్వరగా లభిస్తుంది. దానికి కారణం పండ్లల్లో ఉండేటటువంటి పొటాషియం అనే లవణం. ఈ ఖనిజ లవణం అవుతాం కాబట్టి పండ్లను ఆహారంగా వికాసాన్ని పొందుతాం. అంచేత యోగ చేసినా కూడా మానవ జీవితంలో లాభాలాభాలన్నింటినీ కూడా సమంగా ఎవరైతే గ్రహించుకోగలుగుతారో వాళ్ళు స్థిరత్వాన్ని పొందుతారు అన్నారు. అందుకనే మనం ఎండలో నడిచేటప్పుడు ఒక సుఖం వెంట ఒక కష్టం కూడా సామర్థ్యాన్ని మనకి సాధన ఇస్తుంది. అంటే నేను ఫలానా దేవతను ఆరాధించాను, ఆ దేవత అనుగ్రహంతో నా కష్టాలన్నీ తీరిపోయాయి, నాకు పరమసుఖం కలిగింది. అవతార పురుషులు కూడా అనేక కష్టాలు అనుభవించారు, అయినా వారు విగ్రహంగా ఉన్నారు. శ్రీరామచంద్రుడు వారిని మనం గమనిస్తే ఆయన ఎన్నో కష్టాలు అనుభవించారు, అయినా ఆదిగా ఉన్నారు. ఆనాడు రథాలను ఎడమవైపు నడపాలా, కుడివైపుకు తిప్పాలా, ముందుకు నడపాలా అనేది యుద్ధరంగంలో ఎలా చెప్పేవారు అంటే, ఆ యుద్ధం చేసే వీరుడు అంటే ఆ వీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి, రథం నడిపే వారి యొక్క తల ఇరు పార్శ్వాలు ఎంత ఒత్తిడికి గురవుతాయో. అదిగాక ఆయన చిరునవ్వుతోటే జీవితాన్ని గ- అయాచితంగా అన్ని రావాలి, జీవితం పుట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా పరిపూర్ణ సుఖాన్ని మనకు ఉండాలి అనే ఆశ కాకుండా ఇస్తుంది. ఈ కష్టాన్ని నేను తేలిగ్గానే గట్టెక్కుతాను అనే ఒక ఆత్మవిశ్వాసంతో జీవితాన్ని గడపాలి. ఇది యోగం మనకి నేర్పే గొప్ప పాఠం. ఈ అవకాశం మనకి ఉదయం ప్రాంతంలో సమయంలో కలిగింది.
అందరికీ కరతాళ అభినందన మనం తెలియపరుద్దాం. ఆ సత్యం గారు. మల్లేశ్వరం.
అనసూయ మా ఆంధ్ర పిచ్చుకొండ శతకక్ష
మా ఇటు చూడమ్మా, చూడమ్మా, చూడమ్మా,
పి వెంకటేశ్వర్లు మరి ఎండి సాయి భక్త సులభయుడు
చూడు.
వాళ్ళు కూడా ప్రజెంట్ చేస్తున్నారు.
తిప్పండి తిప్పండి గురూజీ. ఫోటో ఉంది లోపల. ఆ, ఓకే ఓకే ఓకే.
ఓం నారాయణ హరి ఓం. గోపాల హరి ఓం. గోవర్ధన గిరిధర గోపాల హరి ఓం. గోపి మనోహర గోపాల హరి ఓం. హర గోపాల హరి ఓం. ఓం ఓం హరి ఓం నారాయణ హరి ఓం. సనక సనందం ఓం ఓం హరి ఓం నారాయణ హరి ఓం. నారాయణ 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 హరి ఓం హరి ఓం. ఓన్లీ షాట్స్.
హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం, శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానం నూట ఎనభై ఏడవ శిక్షణ శిబిరం ఆనంద మహోత్సవాలు ఇప్పుడే పూర్తి చేసుకున్నాం. శనివారం ఉదయం మా సంస్థ అధినేత శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ గారు మరి ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి ప్రతిఫలాన్ని ఆశించకుండా సమాజ సేవకి అంకితమయ్యారు. ఎన్నో శిబిరాలు నిర్వహించి కొన్ని లక్షల మందిని మోటివేట్ చేయటం, అదేవిధంగా నరసరావుపేటలో కూడా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇదే పట్టాభిరామ గుడిలో నిరంతరంగా ఈ యోగ సేవ అనేది కార్యక్రమాలు పోతుంది. దీంట్లో సాధకులుగా మరి మరి సత్యనారాయణ గారు, అదేవిధంగా అడిగిరి రమేష్ గారు, మరి కన్వీనర్గా విజయ్ అనురాధ గారు, ఆ తర్వాత మల్లేశ్వరి గారు, ఇంకా లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా వాసు గారు, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ సంస్థని ముందు నడపడానికి అత్యంత గొప్పగా కృషి చేస్తున్నారు. నూతన శిబిరం మళ్ళీ రెండు వారాల తర్వాత మేము స్టార్ట్ చేస్తాం. పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు రావడానికి ప్రయత్నం చేయండి. ఇరవై ఎనిమిది రోజుల పాటు శిక్షణ కాలం, ఏ ఒక్క రూపాయి కూడా తీసుకునేది లేదు. తెల్లవారుజామున ఐదింటికి క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇరవై ఎనిమిది రోజులు ఈ శిక్షణ కార్యక్రమం ముగిస్తున్నాం కాబట్టి ఉచితంగా లభించే ఈ యోగ విద్యని సద్వినియోగం చేసుకొని అందరూ హాజరు కావాల్సిందిగా ప్రార్థన. రెండు వారాల తర్వాత మేము తెలియపరుస్తాం. అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థన. హరి ఓం.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.